DSC cut off ఎంత ఉంటుంది? నేను ఇక్కడ మీకు ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, మీకు మార్కులు బాగానే ఉన్నాయి అని ధీమా పడద్దు. నా మార్కులు చాలా తక్కువ వచ్చే, చాలా ఎక్కువ నెంబర్ చెప్పేస్తున్నారు కట్ ఆఫ్ చూసుకుంటే. కొంతమందికి 75 వచ్చాయట, 80 వచ్చేసాయట, ఒక్క పాయింట్ తక్కువ, సో ఇంచుమించుగా 74 వచ్చేసాయని చెప్పి అనుకుంటూ ఉంటారండి. ఇదేమీ కూడా అంటే ఎక్కువ చెప్పిన వాళ్ళని చూసి మీరేమీ భయపడక్కర్లేదు. అలాగే మీకు తక్కువ వచ్చాయని కూడా డీలా పడద్దు. ఈ కట్ ఆఫ్కు సంబంధించిన విషయాలు ఎప్పుడు కూడా ఏంటంటే చాలా విభిన్నమైన అంచనాలు ఉంటాయి. లాస్ట్ గ్రూప్ 2 ఎగ్జామినేషనే ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే గ్రూప్ 2, సో అక్కడ మీకు 175 మార్క్స్ అంటే 175 మార్కులు వస్తే గ్యారంటీగా ఓసీ అయితే వచ్చేస్తుంది. ఇలా 140, 150 ఇలా ఈడబ్ల్యూఎస్, బీసీ ఇలా రకరకాల క్యాలిక్యులేషన్ వేశారండి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ యొక్క అంచనాలన్నీ కూడా మొత్తం తారుమారు అయిపోయాయి. అంటే కట్ ఆఫ్ పెరిగింది. అలాగే కొన్ని చోట్ల చాలా తక్కువ కూడా వచ్చింది. సో ఇవన్నీ చాలా విషయాలు ప్రామాణికంగా ఉంటాయి.